రక్త సంబంధం అంటే ఒక బలం. మరి అమ్మ గర్భం నుంచి వచ్చిన తర్వాత ఒకరు వదిలిపెట్టిన పాలు ఒకరు తాగుతూ ఎదుగుతాం. ఎదుగుతున్న సమయంలో కీచులాడుకుంటూ ప్రేమ పెంచుకుంటాం. మరి పెద్దయ్యాకెందుకో ఆస్తి తెగాదాలని, చిన్న మాట పట్టింపులని అన్నదమ్ములు అక్కచెల్లెలు విడిపోతూ ఉంటాం. మరి మనందరం కలిసి ఉంటే ఎంత బలమో ఎంత సంతోషమో మీ అందరికీ తెలుసా? మీకు ఆస్తి కావాలా, కుటుంబం కావాలా అంటే రక్త సంబంధం సంబంధించిన కుటుంబమే కావాలని చెప్పాలి. డబ్బు ఇవాళ కాదు రేపు ఏదో ఒక రకంగా సంపాదించుకునే అవకాశం దొరికింది, కానీ కుటుంబం సంపాదించుకునే అవకాశం ఉండదు. మనందరం కలిసి ఉంటే మన తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషపడతారు. మరి ఫ్రెండ్స్, మీ అందరూ కూడా చిన్న చిన్న తగాదాలకనో, మాట పట్టింపులుగానో, ఆస్తి తగాదాలను విడిపోకుండా అందరి కలిసి ఉండండి. అది మనకు ఎంతో సంతోషాన్ని పంచుతుంది, ఎంతో బలాన్ని పెంచుతుంది. మరి మన సమాజంలో కూడా ఒక ఉమ్మడి కుటుంబం అంటే ఆ విలువ వేరుగా ఉంటుంది. కాబట్టి నాకు తెలిసింది నేను చెప్పాను. జై హింద్, జై వాసవి.